ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఆడిపాడే చిన్నారి, బుజ్జి బుజ్జి మాటలు, బుడిబుడి అడుగులు వేస్తూ ఆడుకోవడం, స్కూల్కి పోవడమే తప్ప అభంశుభం తెలియదు. కన్నవారికి కంటిపాప దూరమైంది. చిత్తూరు జిల్లాలో రెండు రోజుల క్రితం అదృశ్యమైన అస్పియా కథ చివరికి విషాదాంతంగా ముగిసింది. పుంగనూరు పట్టణంలోని ఉబేదుల్లా కాంపౌండ్కు చెందిన ఏడేళ్ల అస్పియా అంజుమ్ రెండు రోజుల క్రితం అదృశ్యమైంది. పాప ఇంటి వద్ద ఆడుకుంటూ ఉండగా ఒక్కసారిగా కనిపించకుండా పోయింది. పాప మిస్ అయిన టైంలో కరెంటు కూడా లేదు. ఆదివారం రాత్రి ఏడు గంటల నుంచి కనిపించట్లేదని పోలీసులకు తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. అప్పటి నుంచి చిన్నారి గాలింపు కొనసాగుతోంది. డాగ్ స్క్వాడ్ను రంగంలోకి దించారు. ఎస్పీ మణికంఠ చందోలు ఈ మిస్టరీని ఛేదించేందుకు ముగ్గురు డీఎస్పీలు, ఐదుగురు సీఐలు, మరో ఐదుగురు ఎస్ఐలను ఏర్పాటు చేసి మొత్తం పదకొండు టీంలతో గాలింపు చర్యలు చేపట్టారు. ఈ కేసు ఫాలోఅప్ కోసం డీఐజీ సైతం వచ్చారు. కానీ ఫలితం లేకుండా పోయింది. పోలీసులు ఎన్ని ప్రయత్నాలు చేసినా కిడ్నాప్ చేసిన వారు దొరకలేదు. పాప ఆచూకీ లభించలేదు. బుధవారం పుంగనూరు సమ్మర్ స్టోరేజ్లో శవమై తేలింది. పాప మృతితో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రాణానికి ప్రాణంగా చూసుకున్న పాప నీటిలో శవమై తేలడాన్ని కన్నపేగు జీర్ణించుకోలేకపోతోంది. గుండెలవిసేలా రోదిస్తున్నారు. స్థానికంగా తీవ్ర విషాద ఛాయలలుముకున్నాయి. విగతజీవిగా మారిందని తెలియడంతో పట్టణమంతా శోకసంద్రంలో మునిగిపోయింది. అయితే చిన్నారి మృతి వెనుక ఏం జరిగింది అన్నది మాత్రం తేలాల్సి ఉంది. పాప తండ్రి ఫినాన్స్ వ్యాపారం చేస్తున్న నేపథ్యంలో ఆర్థిక లావాదేవీల కారణంగా ఎవరితోనైనా విభేదాలు ఏర్పడుంటాయా అన్న కోణంలోనూ పోలీసులు విచారణ చేస్తున్నారు. ఆస్పియా కనిపించకుండా పోయిన ప్రాంతంలో సీసీ కెమెరాలు పెద్దగా లేకపోవడం ఒక ఎత్తైతే, ఉన్నవి రిపేర్లో ఉండటంతో కేసు ఉత్కంఠ రేపుతోంది.